హలో అందరికీ, ఎట్లున్నారు? నేనైతే ఇప్పుడు కారం బొరుగులు చేస్తున్నా అండి. స్పైసీగా. మాకైతే బయట చల్లగా ఉంది, వర్షం పడతా ఉంది. ఆ చల్లటి వాతావరణానికి నోటికి ఏదైనా స్పైసీగా పడాలి కదా అండి, అందుకని కారం బొరుగులు చేసుకుంటున్నా అండి. మాకైతే ఇక్కడ కర్ణాటకలో మన ఆంధ్ర బొరుగులు దొరకవు, ఇక్కడ మాకు బళ్ళారి బొరుగులు దొరుకుతాయి. నేను ఆంధ్రాకి వెళ్ళినప్పుడు బొరుగులు తెచ్చుకుంటానండి. అవి తెచ్చుకున్న బొరుగులతో కారం బొరుగులు చేసుకుంటున్నా. కారం బొరుగుల్లో వచ్చి టమోటా, ఆనియన్, క్యారెట్, కొంచెం జీలకర్ర, ఉప్పు, కారము, ఒక స్పూన్ ఆయిల్ అండి. మీకు ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. హాఫ్ లెమన్ పిండేసి మంచిగా కలిపేస్తూ ఉన్నానండి. కలుపుతున్నట్లే బొరుగులు ఆ స్మెల్ అయితే సూపర్ అండి. ఆహా, నోట్లో నీళ్ళు ఊరుతూ ఉన్నాయి. మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా అండి? మా ఇంటికి వచ్చేయండి, కారం బొరుగులు తిందాం. ఇవి వచ్చి నాకు మా ఆయన కోసం చేసుకున్నానండి. మా ఆయనకైతే ప్లేట్లో పెట్టి స్పూన్ పెట్టేసి ఇచ్చేసాను. నేనైతే బౌ కలిపిన బౌల్లోనే తినేసాను. టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి. మీరు కూడా నా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.